Hi friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ భూమి దగ్గరికి వచ్చిన తర్వాత భూమి శారదతో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని అలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. గతంలో భూమి శరత్చంద్ర కర్రతో కొడుతూ ఉంటే అడ్డొచ్చి తన ప్రాణాలను కాపాడిన విషయం, అలాగే శరత్ చంద్ర గగన్ని షూట్ చేయబోతూ ఉంటే భూమి అడ్డుగా వచ్చి తన ప్రాణాలను కాపాడిన విషయం, తన కుటుంబం కోసం భూమి ఏం చేసిందో అవన్నీ కూడా గుర్తు చేసుకొని గగన్ భూమి వైపు అలా ప్రేమగా చూస్తూ తన జేబులో నుండి తీసుకొచ్చిన కుంకాన్ని బయటకు తీసి భూమి నుదుటిన పెట్టబోతాడు. ఇక అలా పెట్టబోయి ఒక క్షణం ఆగిపోయి అలా భూమికి ఎదురుగా ఉన్న అద్దం దగ్గరికి వెళ్ళి నిలబడి అద్దంలో ఉన్న భూమి రూపానికి బొట్టు పెట్టి అలా భూమి రూపాన్ని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత తిరిగి భూమి దగ్గరకు వచ్చి భూమి తలని నిమురుతూ అలా ప్రేమగా కాసేపు చూస్తూ ఉండిపోతాడు. భూమి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. మరో పక్క వంశీ వాళ్ళ ఇంట్లో వంశీ ఇందులో ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. వంశీ వాళ్ళ నాన్నగారు గదంతా కూడా అలంకరిస్తూ ఉంటే అప్పుడు వంశీ వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి, ఏంటండి ఈ ఏర్పాట్లు, అవతల వదిన గారు కోడల్ని రెడీ చేస్తున్నారు, మీరేమో గదిని అలంకరిస్తున్నారు, అందరూ కలిసి ఫస్ట్ నైట్ని జరిపించేద్దామని అనుకుంటున్నారా, అసలు ఇంతకీ మీరేమనుకుంటున్నారు, ఈ ఫస్ట్ నైట్ని జరిపిద్దాం అనుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి అలా అంటున్నావు, నువ్వు ఆర్డర్ పాస్ చేయకుండా నేను ఇంట్లో ఏదైనా చేశానా, ఇప్పుడు ఏం చేయాలన్నా నువ్వు చెప్పిందే కదా జరుగుతుంది మన ఇంట్లో ఎప్పుడు కూడా అని చెప్పి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. ఇకప్పుడు వంశీ వాళ్ళ అమ్మ ఎట్టి పరిస్థితులను ఈ ఫస్ట్ నైట్ జరగకూడదు, ఒకవేళ ఈ ఫస్ట్ నైట్ జరిగితే మనకి ఇస్తామన్న లాంఛనాలు వాళ్ళు ఇవ్వరు అని చెప్పి అంటూ ఉంటుంది. మనం చెబితే మాత్రం వాడు వింటాడా ఏంటి, వాడేమో టాప్ గేర్లో ఉన్నాడు, నువ్వేమో 100 స్పీడ్లో వెళ్తూ ఉంటే సడన్గా బ్రేక్ వేయమంటున్నావు అని చెప్పి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. ఇక దాంతో వంశీ వాళ్ళమ్మ ఏదో ఒక విధంగా వాడికి నచ్చజెబుదాం పదండి అని చెప్పి ఇద్దరూ కలిసి వంశీ దగ్గరికి వెళ్తారు. ఇక వంశీ అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. ఒరే వంశీ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ శుభకార్యం జరగకూడదు, ఒకవేళ ఇది గనక జరిగితే వాళ్ళు ఇస్తామన్న కట్న కానుకలు ఇవ్వకుండా ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు గదిలోకి వెళ్ళిన తర్వాత ఈ కార్యం జరగొద్దంటే ఆ అమ్మాయి నా గురించి ఏమనుకుంటుందమ్మా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక దాంతో వంశీ వాళ్ళమ్మ, ఇందుని ఎలా మేనేజ్ చేయాలో నేను చూసుకుంటానులే, నువ్వైతే తొందరపడద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత వంశీ ఆకలి మీదున్న సింహం ముందు కోడిని పెట్టి తినకుండా ఉండమంటే ఎవరైనా తినకుండా ఉండగలరా అని చెప్పి వంశీ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. మరో పక్క ఇందుకి మీరా అన్ని జాగ్రత్తలు కూడా చెబుతూ ఉంటుంది. అత్తరింట్లో ఎలా మసులుకోవాలో, భర్తతో ఎలా మసులుకోవాలో అన్నీ కూడా చెబుతూ ఉంటే ఇక అప్పుడు ఇందు వింటూ మీరా కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక ఇంతలో వంశీ వాళ్ళ అమ్మ అక్కడికి వస్తుంది. వంశీ వాళ్ళ అమ్మ దగ్గర కూడా ఇందు ఆశీర్వాదం తీసుకుంటుంది. అమ్మ ఇందు, నీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి, పక్కకి రామ్మ అంటూ వంశీ వాళ్ళ అమ్మ ఇందుని పక్కకి తీసుకుని వెళ్తుంది. మా ఇంటి ఆచారం ప్రకారం కొత్త జంటను పసుపు బట్టల మీద తిరుపతి తీసుకుని వెళ్ళాలమ్మా. అప్పటి వరకు ఈ శుభకార్యం జరగకూడదు. ఎవరు కూడా నా మాటలు వినిపించుకోకుండా ఈ శోభనానికి ముహూర్తం పెట్టేశారు కాబట్టి వాడు ఒకవేళ నీకు దగ్గరగా వచ్చినా నువ్వే వాడిని దూరం పెట్టాలమ్మా, తిరుపతి వెళ్ళొచ్చేంత వరకే అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, సరే అత్తయ్య నేను చూసుకుంటానులేండి అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. నా కోడలు బంగారం అని చెప్పి వంశీ వాళ్ళమ్మ ఇందుని పొగుడుతూ ఉంటుంది. మరో పక్క ఇందు శోభనం గదిలోకి వచ్చిన తర్వాత వంశీ శోభనం గదిలోనే ఇందుని దగ్గరికి తీసుకోబోతూ ఉంటాడు. ఇక దాంతో ఇందు ఎలా చెప్పాలో అర్థం కాక వంశీని పక్కకి తోసేస్తూ ఉంటుంది. ఏమైంది ఇందు, ఎందుకలా నెట్టేస్తున్నావు అని చెప్పి వంశీ అడుగుతుంటే అప్పుడు ఇందు మీ ఇంటి ఆచారం మీకే తెలీదా అని చెప్పి అంటూ ఉంటుంది. మా ఇంటి ఆచారమా, ఏంటది అని చెప్పి వంశీ అడుగుతాడు. అప్పుడు ఇందు పెళ్ళైన కొత్త జంట పసుపు బట్టల మీద తిరుపతి వెళ్ళొచ్చేంత వరకు కార్యం జరగకూడదంట కదా అని చెప్పి అంటూ ఉంటే, ఓ అమ్మ ఇందుకి అలా చెప్పిందా అని చెప్పి, అవును అది పసుపు బట్టల మీద పెళ్లి చేసుకున్న వాళ్ళకే వర్తిస్తుంది, మనకి పసుపు బట్టల మీద పెళ్ళి అవ్వలేదు కదా, మన పెళ్ళి అనుకోకుండా జరిగింది కాబట్టి మనకి పెళ్ళైన తర్వాత ఒక పిల్లో పిల్లోడో పుడితే వాళ్ళని తీసుకొని తిరుపతికి వెళ్ళొచ్చు అని చెప్పి మా నాన్న ఈ విషయం నాతో చెప్పారంటూ వంశీ ఇందుని దగ్గరికి తీసుకుంటాడు. ఇక అలా వాళ్ళిద్దరి మధ్య కార్యం పూర్తవుతుంది. మరోపక్క హాస్పిటల్లో భూమికి శారద దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. భూమి ఒళ్ళంతా కూడా కాలిపోతూ ఉంటుంది. ఇక దాంతో శారద డాక్టర్ని పిలిచి చూపిస్తుంది. ఇక డాక్టర్ భూమికి ఇంజెక్షన్ వేసిన తర్వాత దగ్గరుండి తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో శారద భూమిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇక తన టెంపరేచర్ తగ్గడం కోసం నుదుటి మీద తడి క్లాత్తో తుడవడం, ఒళ్ళంతా కూడా తడి క్లాత్తో తుడవడం, అలాగే భూమికి దగ్గరుండి పాలు తాగిపించడం, టిఫిన్ తినిపించడం ఇవన్నీ కూడా శారద చేస్తూ ఉంటే భూమి తన తల్లిని గుర్తు చేసుకుంటుంది. భూమి ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు శారద ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటే మా అమ్మ గుర్తొచ్చిందంటే అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో నువ్వు బాధపడకమ్మా, నువ్వు నా ఇంటిని నిలబెట్టావు, నీకేం చేసినా తక్కువే అని చెప్పి అలా భూమిని రెస్ట్ తీసుకోమని చెబుతూ ఉంటుంది. భూమి నా కొడుకుని కాపాడింది, ఇటువంటి గుండె నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి శారద మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర, అపూర్వ ఇద్దరూ కూడా భూమి కోసం అని చెప్పి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. నా కర్మ కాకపోతే దాని శవానికి దండ వేద్దామనుకున్నాను, కానీ ఇప్పుడు దాని వస్తువులు మొయ్యాల్సిన కర్మ పట్టిందని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది.
ఇక శరత్ చంద్ర అపూర్వ అక్కడికి వచ్చేసరికి శారద భూమి కోసమని జ్యూస్ చేస్తూ ఉంటుంది. భూమి ఏమో రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక శారదను చూడగానే శరత్ చంద్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చచ్చా, ఏ దరిద్రాన్ని అయితే చూడకూడదు అనుకున్నానో ఆ దరిద్రాన్నే చూడాల్సి వచ్చింది. అపూర్వ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అది ఇక్కడ ఉండకూడదు అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అపూర్వ లోపలికి వచ్చి శారదతో, నువ్వు నా ఆడపడుచు జీవితాన్ని నాశనం చేసింది సరిపోలేదా, ఇప్పుడు ఈ అమ్మాయి బతుకు కూడా కూలుద్దామని ఇక్కడికి వచ్చావా అని చెప్పి శారదను ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. అవును, నిన్ను నీ మొగుడు వదిలేసిన తర్వాత నువ్వు అంత ధైర్యంగా పిల్లలిద్దరినీ ఎలా పెంచావు? ఓ, ఆడదానికి ధైర్యం అవసరం లేదు కదా, అందం ఉంటే చాలు కదా అని చెప్పి అపూర్వ లేనిపోని మాటలతో శారదను బాధ పెడుతూ ఉంటుంది. మీకు దండం పెడతాను, దయచేసి అలా మాట్లాడకండి అని శారద అపూర్వకి దండం పెడుతూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ, ఏంటే నంగనాచిలాగా నేను అన్నట్టుగా అలా అమాయకంగా ఫేస్ పెడుతున్నావు, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు అందమైన దానివే కాదు, తెలివైన దానివి కూడా. ఆ తెలివితోనే నీ చీకటి రూపాన్ని నీ పిల్లలకు తెలియకుండా భలే మేనేజ్ చేశావు ఇన్ని సంవత్సరాలు. వదిలేసిన నీ మొగుణ్ణి నీ అందంతో నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అని చెప్పి అలా శారద గురించి నీచంగా మాట్లాడడంతో శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మా ఆయన ఇది బతకడం కోసం అని చెప్పి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు, నీ దరిద్రంతో దీన్ని ఇప్పుడే పైకి పంపించేకు, మా ఆయన డబ్బులన్నీ కూడా వేస్ట్ అయిపోతాయని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ మాటలకి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి స్పృహ వస్తుంది. ఏమైందంటీ, ఎందుకు అలా ఏడుస్తున్నారు అని చెప్పి శారదని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు చేసిన పాపాల గురించి గుర్తు చేస్తూ ఉంటే ఏడుపు వచ్చేసిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి అపూర్వ వైపు చూస్తూ, అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? పాపం గురించి ఒక పాపి మాట్లాడుతూ ఉంటే వినడానికి చాలా విచిత్రంగా ఉందని చెప్పి అపూర్వ మీద భూమి సెటైర్ వేస్తూ ఉంటుంది. నేను మా ఆయన తీసుకొస్తేనే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అపూర్వ భూమికి చెబుతూ ఉంటుంది. ఇక శారద అపూర్వ మాటలకి ఎంతగానో ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి కూడా బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.